Hi, welcome to S R News. దేశం కోసం captain anshuman singh తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించారు. సియాచిన్ ఆర్మీ బేస్ లోని అగ్ని ప్రమాదం జరిగింది. తన తోటి వాళ్లను కాపాడే క్రమంలో ఆయన తన ప్రాణాలు కోల్పోయారు. పెళ్లైన ఏడాదికే ఆయన చనిపోవడం పట్ల ఆయన సతీమణి స్మృతి చాలా ఎమోషనల్ అయ్యారు. ఇదిలా ఉండగా ఇటీవల స్మృతి తమ మధ్య ప్రేమ, పెళ్లి జరిగిన విధానంను ఒక మీడియాలో పంచుకున్నారు. కాలేజీలో చేరిన తొలి రోజే అన్షుమాన్ను కలిశానని, తొలి చూపులోనే ఇద్దరు ప్రేమించుకున్నారని, ఎనిమిదేళ్ల పాటు చాలా దూరం రిలేషన్షిప్ లో ఉన్న తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారని స్మృతి తెలిపింది. anshuman singh చనిపోవడానికి ఒకరోజు ముందు ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నామని, తమ ఫ్యూచర్ ప్లాన్ ఏ విధంగా ఉండాలో కూడా ఇద్దరం షేర్ చేసుకున్నామని చెప్పుకొచ్చింది. కానీ ఆ మరునాడే అన్షుమాన్ మరణ వార్త వచ్చిందని కన్నీళ్లు పెట్టుకుంది. మొదట ఈ ఘటనను నిజమని నమ్మడానికి తన మనసు ఒప్పుకోలేదని, తాము మాట్లాడుకున్న మాటలు తన మనసులోనే ఉన్నాయని కూడా ఎమోషనల్ అయ్యింది. ఆ తర్వాత వార్తలు రావడం, ఆ తర్వాత దేశం కోసం తన భర్త ప్రాణత్యాగం చేయడం వార్తలు చూశానన్నారు. ఆ తర్వాత రాష్ట్రపతి droupadi murmu చేతుల మీదుగా కీర్తి చక్ర అవార్డు తీసుకున్నానని చెప్పింది. ఇదిలా ఉండగా దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన అన్షుమాన్ తల్లిదండ్రులు ఇప్పుడు మరో వేదనకు గురైనట్లు తెలుస్తోంది. తమ కోడలు స్మృతి కీర్తి చక్రతో పాటు దాని కింద వచ్చిన డబ్బులను కూడా తీసుకుని వెళ్లిపోయిందని కన్నీళ్లు పెట్టుకున్నారు. తమకు గోడ మీద తమ కొడుకు ఫోటో మాత్రమే మిగిలిందని మీడియాతో చెప్పుకుని బాధపడ్డారు. ఈ ఘటనపై కొద్ది రోజుల క్రితం కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు rahul gandhi కూడా అన్షుమాన్ తల్లిదండ్రులు కలిసినట్టు తెలుస్తోంది. అదేవిధంగా తమ కొడుకు చనిపోవడం, మరోవైపు కోడలు ఇంట్లో నుంచి వెళ్లిపోవడం తమను కలిచివేసిందన్నారు. ఈ వృద్ధాప్యం ఆసరాగా ఉంటాడనుకున్న తమ కొండంత కొడుకు చనిపోయాడని బాధపడ్డారు. కేంద్రంలో అనుసరిస్తున్న ఎన్ఓకేకి సంబంధించి భారత సైన్యం నిర్దేశించిన ప్రమాణాలు సరైనవి కావని అన్నారు. కేవలం ఐదు నెలల క్రితం వీరికి పెళ్లి జరిగింది. కనీసం పిల్లలు లేరని, తమకు తమ కొడుకు ఫోటో మాత్రమే మిగిలిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె తన చిరునామాను కూడా మార్చుకుంటుందని, తమ దగ్గర ఏమీ లేదని అన్నారు. వెంటనే ఎన్ఓకే నిబంధనల్లో మార్పులు రావాలని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కార్గిల్ యుద్ధం గురించి మాట్లాడుతూ, అప్పట్లో సైన్యంలో అమరులైన వారి కుటుంబాలకు ప్రభుత్వం కల్పించే ఏ సహాయమైనా అరవై ఏడు నుండి ముప్పై మూడు శాతం మార్పు వచ్చిందని, దానిని అమలు చేయాలని చెప్పారు. చనిపోయిన వ్యక్తి భార్య కుటుంబంలో ఉంటే ఏమి జరుగుతుంది? పిల్లలుంటే లేదా లేకపోతే ఏమి జరుగుతుంది? ఆమె వెళ్ళిపోతే ఏమవుతుంది? పాత సాంప్రదాయాన్ని కొనసాగించవద్దని అన్షుమాన్ తండ్రి ఆవేదన చెందారు. anshuman singh తల్లి కీర్తి చక్రకు సహా గ్రహీత అని, అయితే తన కుమారుడి విగ్రహానికి పెట్టడానికి ఆమె వద్ద ఆ చక్రం లేదని ఆయన అన్నారు.
ఈ విషయమై రాజ్నాథ్ సింగ్ తో మాట్లాడతానని rahul gandhi హామీ ఇచ్చారని anshuman singh తండ్రి తెలిపారు. వీర మరణం పొందిన సైనికుడి తల్లి మంజు సింగ్ మాట్లాడుతూ, కోడళ్ళు ఏదైనా జరిగితే ఇంట్లో నుంచి పారిపోతారు. కోడలు అత్తమామలను వదిలి పారిపోతున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. భవిష్యత్తులో ఏ తల్లిదండ్రులు కూడా తమలా బాధపడకూడదని ఇప్పుడు తాము నిరసన వ్యక్తం చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SR News.